సరే, అందరిలో ఉన్న అంటే ఇక ప్రతి అఘోరా అనగానే వాళ్ళ మైండ్లోకి వచ్చేది ఒకటే ఒకటి, శవాల్ని పీక్కు తింటారు. ఇదే ట్యాగ్ లైన్, అదే ఇదే ట్యాగ్ లైన్తో ఉంటారు.
ఇందాక చెప్పాను కదండి. అవును, శవాల్ని పీక్కు తిన్నాము అని అంటే శవాల్ని పీక్కు తినరండి.
ఏంటి దీన్ని ఎట్లా దీన్ని? అవును,
According to my knowledge what I'm saying, గురువు అనేటువంటి వాడు శిష్యుడి తాలూకు నిబద్ధతని పరీక్షించడానికి పెట్టేటువంటి ఒక విషమ పరీక్ష అది.
ఓకే ఓకే,
ఇప్పుడు ఉదాహరణకి మీరే ఉన్నారు, అఘోరాగా మారడానికి వెళ్ళారనుకుందాం.
అవును అవును,
ఇంతవరకు ఒక మానవత్వంతో జీవించారు. మానవత్వంతో జీవించే మీరు అనేకమైన జెమినీ సీరియళ్ళు చేసి ఉండొచ్చు జీవితంలో, అనేక మందిని కింద మీద పెట్టుండొచ్చు, అనేకం జరిగి ఉండొచ్చేమో, కానీ you didn't eat the human flesh.
Yes, never,
అలాంటి పరిస్థితుల్లో ఈయనేంటి హ్యూమన్ ఫ్లెష్ తినమంటున్నాడు, చిచి అని అనుకున్నారనుకోండి, మీరు అఘోరిగా మారేటువంటి అవకాశమే లేదు, ఆయన రిజెక్ట్ చేస్తాడు. అలాగని చెప్పి హ్యూమన్ ఫ్లెష్ తింటేనైనా అని చెప్పి మీరు క్వశ్చన్ చేయవచ్చు.
ఎస్, అవును చేస్తాం, అవును,
అది చేస్తే అని అంటే ఏంటంటే తన మాట మీద నమ్మకం ఉండేటువంటి శిష్యుడు అది చేస్తే యాక్సెప్ట్ చేస్తాడు గురువు.
ఓకే ఓకే ఓకే
అది ఒకవేళ చేయకపోతే యాక్సెప్ట్ చేయడు. అంతకు మించి ఈ human flesh, being flesh అని అంటే ఇప్పుడు మిగిలిన జంతువులు ఉన్నాయి, వాటి తాలూకు ఫ్లెష్ చచ్చిపోయిన తర్వాత రెండు ఒకటి కాదా? నాకు తెలియక అడుగుతా. మీరు మనిషి కాబట్టి మనిషి శరీరం తినడానికి భయపడుతున్నారు, అంతకుమించి అసహించుకుంటున్నారు. కానీ మీరు తినేటువంటి చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, అది చచ్చిపోయిన మృత కళేబరం కాదా చెప్పండి? అది తిన్నప్పుడు ఇది ఎందుకు తినలేరు అని అంటే అప్పుడు గురువు చెప్పిన మాటకు అర్థం తెలుస్తుంది. మనిషి అనేటువంటి వాడు అహంభావిగా సాటి మనుషుల్ని పీక్కు తింటున్నాడు, జంతువుల్ని పీక్కు తింటున్నాడు, అన్నిటినీ పీక్కు తినడానికి తాను పుట్టాడని అనుకుంటున్నాడు. అలాంటి మనిషి నువ్వు మాకెంత అని చెప్పడమే కదా ఆ యొక్క విధానంలో అర్థం.
ఓకే ఓకే
ఇది మనం అర్థం చేసుకోకుండా వాళ్ళు శవాలనే పీక్కు తింటున్నారంటే మనం మనుషుల్ని పీక్కు తింటున్నామే. సమాజంలో బతుకున్న మనిషిని లైవ్లో పీక్కు తింటున్నాం.
ఓకే, బతుకున్న మనుషుల్నే.
ఎంతకంటే ఘోరం ఎక్కడన్నా ఉందా?
ఓకే ఓకే ఓకే, అంతే తప్ప మీ రోజు ఆహారంలో భాగంగా ఒక చికెన్ పీస్ లాగా,
లేదండి, లేదండి. ఆ టెస్ట్ గురించి ఆ యొక్క దీక్ష ఇచ్చే సమయంలో తినడమే తప్ప ఇది మా రెగ్యులర్ ప్రాక్టీసెస్ కాదు.
రైట్. అంటే మీరు కూడా ఈ పరీక్ష ఎదుర్కొన్నారా?
ఎదుర్కొన్నానండి, నేను కూడా తిన్నవాడే, తిన్నాను.
తిన్నారా? అంటే ఇక ఒక అఘోరి జీవితంలో ఒకే ఒక్కసారి జరుగుతుందా ఇది?
అది ఒకే ఒకసారి జరుగుతుంది, అవసరాన్ని బట్టి ఎక్కడైనా జరగచ్చు, చెప్పలేము.
ఎన్నిసార్లు అయినా జరగవచ్చు. ఓకే,
అంటే దీని అర్థం ఏంటంటే, ఇప్పుడు మేము ఎక్కడో ఉన్నామండి హిమాలయాల్లో, అక్కడ తినడానికి ఏమి లేదు, మొత్తం మంచే ఉంది.
రైట్, అవును,
అక్కడ ఎవడో ఒక దాన్ని ఏమంటారు, ట్రెక్కర్ ఉంటాడు కదా, ట్రెక్కింగ్ చేసేవాడు, వాడు వచ్చాడు అనుకోకుండా ఆ మంచు తుఫాన్లో కూరుకుని చచ్చిపోయాడు.
యాత్రికుడో ఎవరో ఒకరు. అవునవునవును, అవును,
మరి ఎంతకాలమైనా ఆ యొక్క ఫ్లెష్ కానీ ఆ బాడీ కానీ ఫ్రెష్గానే ఉంటుంది.
ఉంటుంది. అవును.
మరి అలాంటప్పుడు తినాలంటే మాకు వేరే ఏం దొరకలేదు, అదే తింటాం, తప్పేముంది?
ఓ ఓకే,
అట్లా అని చెప్పి మనుషుల్ని చంపి తింటామని కాదండి.
అదేలేండి. అదే శవాల్ని మాత్రం తింటారు.
అవును,
ఓకే. ఈ గంగా నదిలో కొట్టుకొచ్చి శవాల్ని తీసుకెళ్ళిపోతారు.
అది కూడా జరిగింది, జరగంది ఏం కాదు. నేను అక్కడి నుంచి ఏం చెప్తున్నాను, ఒక గురువు శిష్యుడికి పెట్టేటువంటి టెస్ట్ మోనియల్లో ఒక భాగమే అది, కానీ రెగ్యులర్ మ్యానీటర్స్ కాదు.
ఓకే, క్యానిబాల్స్ లాగా రెగ్యులర్ <laughs> అది పాటిగా.
కాదు కాదు.
ఓకే ఓకే, సంతోషం. ఒక మిత్ బస్ట్ అయిపోయింది ఇప్పుడు. రెండవది శవాలతో సంభోగం ఏంటిది?
<laughs> అయ్యో రామ, నేను ఒక గుండు సూది ఇస్తాను, గోడలో గుచ్చి చూడండి. గోడలో గుచ్చి చూస్తే గుండు సూదిని, అది శవాలతో సంభోగం సాధ్యమే. ఎలా అనంటే, ఇప్పుడు మనిషి అనేటువంటి వాడు కానీ ఆడది కానీ మగవాడు కానీ చనిపోయారనుకుందాం. ఆ చనిపోయిన మరుక్షణం నుంచి entire the body will get freeze.
Yes, అవును.
ఎప్పుడైతే అది గడ్డగట్టుకుపోయినట్టుగా ఒక చెక్క పేరులాగా తయారవుతుందో, అలాంటి దాంతో ఎవరు సంభోగం చేయగలరు? అసలు అంగప్రవేశం జరుగుతుందా? అంగప్రవేశం జరిగినప్పుడు సంభోగం ఎక్కడిది?
మరి ఇది ఎలా వచ్చింది? ఈ మిత్ ఎట్లా వచ్చింది అఘోరాల చుట్టూ?
ఇందాక నుంచి నేను చెప్తూనే ఉన్నానండి, ఒక వర్గమేమో అఘోరాలకు ఫేవర్గా రాస్తున్నారు, ఒక వర్గమేమో యాంటీగా రాస్తున్నారు.
Okay okay okay
అలాంటి పరిస్థితుల్లోనే ఈ మధ్యలో ఒక ఛానల్ అబ్బో కొన్ని వందల ఎపిసోడ్లు రిలీజ్ చేశారు.
okay.
In result of that what has happened? నేను ఖచ్చితంగా అనుకున్నాను ఆ ఛానల్ మూయించాలనే. ఆల్రెడీ మూత పడిపోయింది కదా.
Oh okay okay, got it.
ఒకటి కాదు రెండు ఛానల్స్ కేవలం అఘోరాల మీద స్టోరీసు విభిన్నంగా రాయటం, ఒక క్రిస్టియన్ సమాజానికి సపోర్టివ్గా బిహేవ్ చేయటం, ఇవన్నీ చేశారు.
Okay.
వీళ్ళ గురించి నేను చాలా సీరియస్గానే ఆలోచించాను, వీళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలనే ఆలోచించాను. But God is great, నేను వేలు పెట్టకముందే వాళ్ళని తీసేశాడు.
ఓ అర్థమైంది. చనిపోయిన మనుషుల్ని అఘోరాలు బతికించగలరు.
Never, it cannot possible.
Okay
కానీ బతికున్న మనిషిని బాగు చేయవచ్చు,
ఓకే. సో అది వైద్యం అవుతుంది.
వైద్యం కూడా కాదు, విత్ ఓన్లీ మంత్రశక్తితోటి చేయొచ్చు, పూజలు పునస్కారాలతో చేయొచ్చు.
ఓకే. అవునా?
But he must have life.
Okay
జీవం అనేది ఉండాలి.
ఓకే.
ఆ జీవం ఉంటే అది సాధ్యం.
ఈ మధ్య విన్నాను ఇంకొక తెలుగు అఘోర ఏదో అతను ప్రచారంలోకి వచ్చాడు.
పేరు
అతని పేరు ఏదో ఉందండి. అతను కూడా ఏం చెప్తున్నాడంటే, అతను మనుషులు బతికించవచ్చు అని ఆయన ప్రచారం చేస్తున్నాడు.
No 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 no, నా అంచనా ప్రకారం some Balakrishna, some Kashi.
Right right, exactly, Balakrishna.
Actual చెప్పాలంటే అతను అఘోరి కాదు, నెంబర్ 1.
Oh okay.
Number 2, శ్రాద్ధ కర్మలు నిర్వహించేటువంటి ఒక పంతులు మాత్రమే.
Oh okay
అఘోరాలు గురించి నాకు తెలుసు అని చెప్పి చెప్పడం అనేది ఏదైతే ఉందో అది పూర్తిగా అబద్ధం.
okay
కేవలం ఆ కాశీలో తద్దినం భోజనాలు పెట్టుకుంటూ సత్రం నడుపుకుంటూ జీవించేటువంటి వాడు ఆయన.
okay okay
ఆయన వేసుకున్నాడు, అన్ని రుద్రాక్షలు వేసుకున్నాడు. అసలు అఘోరాలు రుద్రాక్షలు వేసుకుంటారో లేదో తెలుసా వాడికి? అఘోరాలు వాడేది ఏ ఒక్కటైనా గోల్డ్ అన్నది కానీ ఇంకేవి కానీ ఒంటి మీద కనబడదు.
okay
ఏది కనబడినా అన్నీ ఎముకలే ఉంటాయి.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్ ఇది కూడా బోన్తో తయారు చేసిందే, ఇవన్నీ కూడా బోన్సే.
Oh okay. మనిషివా?
మనిషివి ఉంటాయి, జంతువులది ఉంటాయి, ఏదైనా సరే మేము ఎముకలకు ఇచ్చేటువంటి వాల్యూ ఆర్నమెంట్స్కి ఇయ్యము.
<laughs> ఓకే, right right. Okay okay. ఏంటి ఎముకలకు ఆ స్పెషాలిటీ? నేను చాలా సినిమాలు అంటే నాకున్న మనకి ఇప్పుడున్న వాళ్ళకి ఉన్న సినిమా నాలెడ్జ్, మేమేం పురాణాలు చదివింది లేదు, తత్వాలు చూసింది లేదు.
సింపుల్ చెప్పనా అండి, ఒక లక్ష్మీదేవిలాగా 7 వారాల నగలతోటి ఉన్న ఆ మనిషి ఒకనాటికి చనిపోక తప్పదు.
ఓకే, అవును,
ఆ చనిపోయిన మా వ్యక్తికి మిగిలింది ఏంటి? ఎముకలే కదా.
ఎముకలే, అవును.
అంతకు మించింది ఏముంది?
ఓకే.
ఆ ఎముకలే మిగిలేది చివరికి అన్నది అర్థం చెప్పేదే ఈ ఎముకలు మాకు.
ఆహా.